హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. ఏందక్క వీడియో తుదేదో కొనేదో మొదలేదో నీదేం అర్థం కాదంటారా? అంతే అండి, మరి మా ఇలాంటి చిచ్చర పిడుగులను పెట్టుకొని ఏది పెట్టినా కూడా ఇంతే అనమాట. ఇంకా ఈ మధ్య ఇట కాదులే అనేసి వీడియోలో నేనేం మాట్లాడలేదనమాట. తర్వాత అయితే వాయిస్ ఇస్తున్నాను. రచ్చ రంబోలండి. చిన్నోడిని కూడా తొడకొచ్చినాం కదా ఊరి దగ్గర నుండి. బా వాడి వీడియో పెట్టే కొద్దీ వీడియో కానీ ఉంటాడండి. ఆన్ చేస్తాం కదా, అది రెడ్గా ఉంటుంది కదా, దాని మీదనే ఉంటాడు అనమాట. వాని కన్నంతా ఆఫ్ చేయను ఆన్ చేయను, ఆఫ్ చేయను ఆన్ చేయను. నేను ఏం మాట్లాడినా అప్పుడు మీకు ఏం వినపడదు అనమాట. వాడిని నడుచుకునే సరిపోతుంది అనమాట. ఇట్లా కాదులే అనేసి అప్పుడు ఏం మాట్లాడలేదు చూడండి. నేను అక్కడ ఎక్కడ పెట్టినా వాడు దాని వెనక్కనే ఉంటాడు రెడీగా. వీడియో వచ్చేసి స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకప్పుడు నా గొంతు పిల్లోళ్ళు పుట్టక ముందు అయితే గల్ల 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 మాట్లాడేదానండి, అస్సలు గ్యాప్ లేకుండా మాట్లాడేదాన్ని. ఇప్పుడు నాకు గ్యాప్ వచ్చిందనమాట వాయిస్కు, ఎందుకంటే గొంతు అచ్చి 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 పోతుందనమాట. చిన్నగా చెప్తే పిల్లోళ్ళు అస్సలు వినరండి, మామూలు పిల్లోళ్ళు కదా మా పిల్లోళ్ళు. మా ఇంట్లో తెల్లవారు లేచిన అంటే రాత్రి వాళ్ళు పడుకునేంత వరకు నా గొంతు నాన్ స్టాప్గా రికార్డు పెడితే ఎలా టేప్ రికార్డ్ ఎలా వాగుతుందో అలా లౌడ్ స్పీకర్ లాగా వాగుతూనే ఉంటాను అనమాట. అంత అల్లరి చేస్తారనమాట మా పిల్లోళ్ళు. ఇంకా మీ పిల్లలు కూడా ఇంతేనా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. ఎందుకంటే మా పిల్లడు వీడియో పెట్టినానంటే వానికి ఇంకా పూనకం వస్తుంది అనమాట, దాని మీదనే ఉంటాడు. అది కింద వేద్దాం, నేను కొడతా అంటే వాడు నన్ను కొడతాడు అనమాట. అలా అస్సలు ఏటి మీద పడిందంటే వాడు ఒప్పుకోడు, కోపంతో తిరిగి మమ్మల్ని కొట్టినంత వరకు వాడు ఆపడు అనమాట. ఇక్కడ వచ్చేసి నీళ్లు తాగుతాడు, ఆ నీళ్లు తీసుకుపోయి వాళ్ళ మీద ముచ్చాడు. మామూలు అల్లరి చేయడు అనమాట. సంగటి తినాలంటే ఒక గంట పడుతుందండి వాళ్ళకి టైము. మధ్యలో నేను తింటా వాళ్ళకి తినిపించే గంట గంటన్నర టైం పడుతుంది అనమాట. పెద్దోడేమో సెల్లు పెట్టించుకుంటాడు, వాడు సెల్లు చూసా అంటే తినాలా, తినమంటే నాకు అది వద్దు ఇది వద్దు అంటాడు. మామూలుగా చికెన్ అయితే తెప్పించినామన్నమాట, సండే కదా. ఇంకా నిన్న సెకండ్ సాటర్డే, ఈరోజు సండే, 2 డేస్ ఇంటికాడ ఉండే కొద్దీ తలకాయ వాచిపోయిందండి పిల్లలతో. మా రెడ్డి ఇంకా అల్లరి అనమాట ఇద్దరు. చిన్నప్పుడు పిల్లోళ్ళు అల్లరి తట్టుకోలేమన్నమాట. అది కింద వెచ్చాడు. ఇంకా మా వాళ్ళు రెడ్డికి తోడు చిన్నోడు, చిన్నోడు మహా అల్లరి, మళ్ళా జాదు అనమాట వీడు. విన్ననే విన్నాడు, ఏదన్నా ఒక ఏటు మింద వేసినామంటే ఏడుచాడు, మళ్ళీ ఆ పనే చేస్తాడు చూడండి. నేను కొట్టినానంటే తిరిగి నన్ను కొడుతున్నాడు. అంత అల్లరి పిల్లోడు అనుకో మా చిన్నోడు. ఇక్కడ వచ్చేసి సంగటి పెట్టుకొని అందరం తింటున్నాను అనమాట. నిజంగా అండి, పొద్దునైతే అన్నం చేసి చికెన్ చేసిన, అదే చికెన్ అంటే ఇంక ఇక్కడైతే సంగటి చేసాను అనమాట. ఒక పావు సంగటి చేసుకుని తింటున్నాం. అప్పుడప్పుడు ఆట ఆటగా చేసుకొని తిన్నామంటే బాగుంటుంది కదా. ఇక్కడ మా వాడు కొట్టని వల్ల మా నాన్న అయితే 2 రోజులకి వీని దడుచుకున్నాడు వినేటుకు.
ఏంది మీ స్వామి కొరికి కొరికి సంపుతాడు వీడు, మామూలుగా కొట్టాడు అనమాట. వాళ్ళు వీళ్ళు అంత తేడా ఉండదు. వాళ్ళ అబ్బాయి ఎందుకు పైకి వచ్చినాడంటే వాళ్ళ అబ్బాను తరిమి తరిమి కొడతాడు అనమాట. కొరుకుతాడు, కట్టె తీసుకుంటాడు, ఎంపలాడతాడు మా వాడు. అలా అంటాడు. ఏడ కింద పడినాడని ఏం ఎమోషన్ ఫీల్ అవుతాడో చూడండి. ముఖం అంతా ఇటు పెట్టి ఏడ నాన్న ఇట వాచింది ఏడరా ఏడ కింద పడినావంటే ఇటు ముఖం అంతా పెట్టి కింద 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 పడినా అని చెప్తున్నాడు అనమాట. ఇంకా సంగటి అంతా తినిన తర్వాత ప్లేట్లో ఒక ముద్ద సంగటి ఉంటే ఆ సంగటి తింటా సంగ సంగ అంటాడు అనమాట. నాకు నవ్వొచ్చింది మా వాడు వచ్చిన మాటలతో మమ్మల్ని. నిజమండి, ఒక్కోసారి ఎంత కోపం వచ్చినా మా చిన్నోడు ఎంత సతాయించుతాడంటే అంత సతాయించుతాడు. ఎంత సతాయించినా ఎంత కోపం వచ్చినా దేవుడు కష్టాలు ఎందుకు ఇచ్చాడో తెలుసా? ఇలాంటి పిల్లోళ్ళని ఇచ్చి కష్టాలు ఎందుకు ఇచ్చాడంటే ఆ కష్టాలను చూసి కూడా పిల్లల మొహం చూసినామంటే ఎంత కష్టమైనా మర్చిపోతామని. నేను ఇంత హార్డ్ వర్క్ చేస్తాను కదా, అంటే ఇంట్లోనే అండి ఒక్క నిమిషం ఖాళీ ఉండదు. నేను డేలో పొద్దున 5:30కు 5కు లేచి రాత్రి మళ్ళీ 10:30 11 వరకు నేను అస్సలు పడుకోను కూడా పడుకోను అనమాట. నాన్ స్టాప్గా ఇంట్లో పని చేస్తూనే ఉంటాను. పని లేకపోతే మిషన్ కుడతాను, మిషన్ లేకపోతే వ్లాగ్స్ ఎడిటింగ్ చేసుకుంటాను, షార్ట్ వీడియోలు ఎడిటింగ్ చేసుకుంటాను, మళ్ళీ పిల్లల బట్టలు ఉతుకుంటాను, ఏంటన్నా సర్ది పెట్టుకుంటే సరే, మళ్ళీ వాళ్ళకి వంటలు అవన్నీ కడిగేసుకుని రెడ్డి హోంవర్క్ రాయించుకుని చిన్నోని చూసుకుని చిన్నోనికి ఇదే సరిపోతుంది అనమాట. ఒక్క నిమిషం కూడా ఖాళీగా ఉండను. మా వాడు చూడండి బయట నిలబడుకుంటే వాడు ఏదంటే వానికి ఒక రెండు ముద్దలు పెట్టినామంటే మళ్ళీ తినడనమాట. వాడు ముందే బొక్కగా ఉన్నాడని నేను అప్పుడు ఒక ముద్ద అప్పుడు ఒక ముద్ద పెడతానే ఉంటాను. నేను నా దగ్గర ఉంటే పెడతాను అనేది వాడు దాంకొని దాంకొని తిరుగుతాడు అనమాట. అలా వానికి బలవంతంగా 5-6 ముద్దలన్నా ఎక్కువ తినిపించాను అనమాట. వాడు సన్నగా ఉండాలి, కొంచెం లావు కావాలని. చిన్నోడు ఎలాగా పెట్టినా పెట్టకపోయినా తింటాడనమాట, వానికి బలవంతం చేయాల్సిన అవసరం లేదు. మా రెడ్డిని అసలు అది వద్దు ఇది వద్దు అని ఇలా మారని తెచ్చాడు అనమాట. వానికి బలవంతంగా పెట్టేస్తాను. ఇక్కడైతే సంగటి అయితే తినేసాం. మా ఆయన మళ్ళీ చూసుకోవచ్చు కదా వీడియో అంటాడు. నేను ఇదే కాదండి, ఎప్పుడు వీడియో పెట్టినా మా చిన్నోడు అలాగే రియాక్ట్ అవుతాడనమాట. ఇక్కడ తినేసి కొంచెం సంగటి ఉంటే తీసి పెడుతున్నాను అనమాట. సంగటి రాత్రి అయినా కూడా అసలు నీళ్ళు వేయకుండా, పై నీళ్ళు వేయకుండా సంగటి చేసుకున్నామంటే మెత్తబడదండి సంగటి. రాత్రికి కూడా బాగుంటుంది అనమాట. అంబర్లాగా పెరుగు వేసుకొని కలుపుకొని తిన్నామంటే బాగా చల్లగా ఉంటుంది అనమాట. అందుకనేసి కొంచెం సంగటి ఉంటే తీసి పెట్టేసి అవన్నీ సింకులో వేసేసి ఇంకా ఇక్కడ నేను గ్యాప్ టైంలో పొద్దునైతే స్నానం చేపించి రెడ్డిని ప్రతిరోజు నిద్రపించిన తర్వాత 1-2 బ్లౌజులు ఖచ్చితంగా కుడతాను అనమాట. అది నా స్టిచ్చింగ్ టైం అదే అనమాట. పొద్దున్నే రెడ్డిని చిన్నోడిని నిద్రపించినానంటే తర్వాత ఎంత పని ఉన్నా అంత పక్కన పెట్టేసి జాకెట్లు అయితే కుడతాను అనమాట. ఎందుకంటే వాడు లేచిన తర్వాత మిగతా పని ఏం చూసుకోవచ్చు, కానీ స్టిచ్చింగ్ అయితే చేయలేమన్నమాట. వాడు చేయి పెడతా వాడు అసలు కుట్టనీయడు. అందుకనేసి వాడు నిద్రపోయిన తర్వాత వాని కూలర్ వేసేసి జాకెట్లు కుట్టేసి ఇంకా ఇవన్నీ సామాన్లు ఇవన్నీ ఏమన్నా ఉంటే తర్వాత చూసుకుంటాను అనమాట. వాడు ఆడుకుంటా అంటే నేను అన్నీ కడిగేసుకుంటాను. ఇక్కడ వచ్చేసి ఇంకా అన్నం తినిపించేసి అవన్నీ సామాన్లన్నీ తీసేసి సింక్లో వేసేసి నీళ్ళు వేసేసి నానబెట్టేసాను అనమాట. ఇవి రెండు పాల్సులు అయితే ఉన్నాయి, రెండు వేసేద్దాంలే అనేసి ఇంకా మిషన్ ఎక్కినాను అనమాట. మా వాడు చూడండి కిందికి ఆ మంచం ఎప్పుడెప్పుడు ఆ జరుపుకొని పోదామని రెడీగా ఉంటాడనమాట. ఇంట్లో పోతాడు రెడ్డి వాడు. పాపం 2 డేస్ హాలిడేస్ అప్పుడే వాడు నిద్రపోయేది అనమాట. డే టైంలో వాడు నిద్రపోనికుండా వాని చెవులో ముక్కులో చేతులు పెడతా అంటే ఆయన నన్ను తిడుతుంటాడు. ఈ పంచాయతీ పెట్టుకుంటా అంటే వీడు మమ్మల్ని నిద్రపోనియాడు అది ఇదని. నీళ్ళు నోట్లో తాగుతాడు ఆ నీళ్ళని, నీళ్ళు దప్పికైతే నయంలే పాపం అని ఇచ్చి అవి తీసుకొని పోయి వాళ్ళ మొహాన ముచ్చాడు అనమాట. ప్రతిసారి ఇదే అనమాట వీనితో వాళ్ళు. వాడు రెడ్డి ఏంటంటే వాడు పెద్ద కొంచెం నీట్ అనమాట. వాడు వాని మీద ఎంగిలి నీళ్ళు మూసినా ఏదన్నా కూర అందుకు మూసినా వాడు లబలబ ఏడుచాడు అనమాట. మా రెడ్డి కొంచెము వీడు చేసే తింగర పనులు అలాగే ఉంటాయి. చీర నిజమండి ఒక జాకెట్ కుడితే అంతలో అయిపోదనమాట. జాకెట్ కుట్టిన తర్వాత ఉక్సులు, హెమ్మింగు, చీర అంచులు, పాల్స్ ఎన్ని కుట్టవలనో. 100 రూపాయల చీర తీసుకుంటే దానికి 200 పెట్టుబడి పెట్టాలన్నమాట. లైనింగు, పాల్స్ ఇవన్నీ. ఇంకా ఇవి రెండు పాల్సులు ఉన్నాయి, వేసేద్దాంలే. ఇంకా బ్లౌజ్ అంటే ఎలా కుట్టలేను అనమాట. ఈరోజు అయితే నూగుపిండి దంచాలని డిసైడ్ అయిపోయినాను. మా వాడు మొన్న నూగుపిండి చేసాను అనమాట. వాడు సంవత్సరానికి ఒక్కసారి అనమాట దంచేది. వాడు ఈ మధ్య కొంచెం తెలివి వచ్చినాక టేస్ట్ చూసినాడు. నూగుపిండి నూగుపిండి కావాలని అడుగుతుంటే ఇంకా దంచుదాంలే అనేసి ఈ రెండు పాల్సలు కుట్టేసి నూగుపిండి అయితే చేయాలి. ఆ బ్లాగ్ కూడా తీసినానండి నేను. కింద దీన్ని డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, షార్ట్ వీడియో కూడా పెడతాను చూడండి ఇంట్రెస్ట్ ఉంటే. పాల్సులు చూడండి, మెత్తని చీరకు నిజంగా పాల్స్ వేసుకున్నామంటే కింద కొంచెం బరువు ఉన్నదంటే చీర బాగా లుక్గా ఉంటుంది అనమాట. కుచ్చులు వేసుకున్నామంటే రెండు చీరలకు పాల్సులు కుట్టేసినాక మిగతా పని ఉంది కదా, ఇప్పుడు 3:30 అలా అవుతుందన్నమాట. నా బోకులు కసువులు ఇంట్లో, మళ్ళీ రాత్రికి వంట, రెడీ, హోంవర్క్స్, ఇలా నాన్ స్టాప్గా చేస్తూనే ఉంటాను అనమాట పనులు. పిల్లోళ్ళు ఉంటే నిజమండి ఒక పని తెగేదిలే అది ముడిపడేదిలే అన్నట్టు ఉంటుంది అనమాట. మా ఇంట్లో అయితే డైలీ నాకు ఇలాగే ఉంటుంది అనమాట. సగం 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 పని చేసేది, అది ఎత్తి పెట్టేది, మళ్ళీ వేరే పని చేసుకునేది, ఏ పని కానట్టు ఉంటుంది అనమాట. కానీ చేయాలి కదా, తప్పదు. ఏదో ఒక పని చేసుకుంటానే అంటే మనకు డే గడిచిపోతుంది అనమాట. ఈ సండే వచ్చేసి నా వ్లాగ్ ఇదండి, సింపుల్ వ్లాగ్ అని చెప్పాలన్నమాట. ఇక్కడ వచ్చేసి రెండు చీరలకు పాల్సులు కుట్టేసి అంచులు కుట్టేసి ఎత్తి పెట్టేసి మిగతా పని అయితే చూసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కామెంట్ కూడా రాయండి ఫ్రెండ్స్. నువ్వుపిండి బ్లాగ్ అయితే కింద లింక్ ఇచ్చా చూడండి, ఈ డిస్క్రిప్షన్లో, ఈ బ్లాగ్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే.